యాదాద్రి భువనగిరి జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ భువనగిరి పట్టణ మండల ఫోటో మరియు వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శి కోశాధికారి పదవులకై పోటీ చేస్తున్నటువంటి గడియారం ప్యానల్ అభ్యర్థులు అధ్యక్షునిగా పోటీ చేస్తున్నటువంటి రాపర్తి శ్రీనివాస్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా పోటీ చేస్తున్నటువంటి రెడ్డి భాస్కర్ భువనగిరి పట్టణానికి విచ్చేసినారు. ఈ సందర్భంగా వారికి జిల్లా అసోసియేషన్ పట్టణ అసోసియేషన్ తరపున ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా రాపర్తి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ భువనగిరి పట్టణ మండల ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శి కోశాధికారి పదవులకై పోటీ చేస్తున్నటువంటి గడియారం ప్యానల్ అభ్యర్థులు అధ్యక్షునిగా పోటీ చేస్తున్నటువంటి రాపర్తి శ్రీనివాస్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా పోటీ చేస్తున్నటువంటి రెడ్డి భాస్కర్ భువనగిరి పట్టణానికి విచ్చేశారు. ఈ సందర్భంగా వారికి జిల్లా అసోసియేషన్ పట్టణ అసోసియేషన్ తరపున ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా రాపర్తి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ రాబో ఎలక్షన్లో గడియారం గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాల్సిందిగా మనందరినీ కోరడం జరిగింది. తర్వాత రాష్ట్ర అసోసియేషన్ జిల్లాకు ఏ విధంగా సహాయపడుతుందో మేనిఫెస్టోకు కూడా వారు వివరించడం జరిగింది. మేనిఫెస్టోను కూడా వారు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అసోసియేషన్ మాజీ సభ్యులు వల్లంశెట్టి సతీష్, జిల్లా మరియు పట్టణ గౌరవ అధ్యక్షులు యామల అప్పలరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కృపానగరం ఫణీందర్, యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి దిడ్డికాడి రాము, జిల్లా సహాయ కార్యదర్శి చిల్లా హరిరెడ్డి, భువనగిరి పట్టణ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి Maturi Narasimha, senior photographer Veeramalla Suresh, Kuchula Ailaiah, Keesa Dasaratha, MD Saleem, SR lab Venkatesh, Suman, Bobbili Raju, Yamala Chinnareddy, Vangeti Sai Kiran Reddy, Buddula Sai, Yadagirigutta senior photographer Pandiri Ramesh, Rajapeta సభ్యుడు నవీన్, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు లాలు, నల్గొండ జిల్లా మాజీ అధ్యక్షులు శ్రీమన్నారాయణ పాల్గొన్నారు.
వచ్చే నిధులను కూడా మన జిల్లాలో అధ్యక్షులకు కేటాయిస్తే దాన్ని మీకు ఏమైనా ప్రమాదం జరిగినా కానీ మాకు వెంటనే మేము స్పందించి వాళ్ళకి సాయం చేసినట్టుగా మాకు మా దృష్టికి ఏదైనా స్టేట్ నుంచి ఏమైనా ఫండ్ ఇస్తే మా జిల్లాకి ఉపయోగపడుతుందని అది ఏర్పాటు చేయాలని.
కంపల్సరీ దాని పరిగణనలో తీసుకున్నాం.
అన్నగారు సూర్యాపేట జిల్లా అధ్యక్షులు. ఓకే, లాలు అన్న.
అందరికీ భువనగిరి మిత్రులందరికీ, శాశ్వత సభ్యులందరికీ నమస్కారం. అన్న, గతంలో ఇప్పటికీ 6 సార్లు కూడా, అది 6 సార్ల పీరియడ్ లో రెండు టర్ములు కూడా సాక్రిఫైస్ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మన telangana స్టేట్ లో ఉన్న ఫోటోగ్రాఫర్లు, శాశ్వత సభ్యులందరూ కూడా దయచేసి ఈ ఒక్కసారి శ్రీనివాస్ గౌడ్ గారికి వేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.
Symbol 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 గడియారం.
ఏం లేదు అన్నా,
అన్నగారు నల్గొండ జిల్లా మాజీ అధ్యక్షులు అన్నగారు, ఇప్పుడు నల్గొండ జిల్లా గౌరవ అధ్యక్షులు శ్రీమన్నారాయణ గారు.
ఏం లేదన్నా, త్యాగానికి చిహ్నం రాపర్తి శ్రీనివాస్ గౌడ్ గారు. ఎందుకంటే పదవి ముఖ్యం కాదు, మనందరం కలిసి ఉండాలనే ఉద్దేశంతో 2 సార్లు కూడా పదవి త్యాగం చేసి ఇప్పుడు మీ ముందుకు వచ్చారు. ఇప్పుడు కూడా మీరందరం అందరం కలిసే ఉండాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేశాడు. కానీ ఇప్పుడు.
కార్యదర్శి దిగ్గికాటి రామోజీ, మరి అదేవిధంగా అన్న విడన గారికి, మరి పెద్దలు ఫణీందర్ గారికి, సతీష్, వెంకట్, నర్సింగ్, దశరథ అందరితోటి ఉన్న అనుబంధం ఏంటంటే, మొదటగా నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాకముందే ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా మీ అందరితోటి నాకున్న అనుబంధం మీ అందరికీ తెలుసు. ఆ రోజున ఉమ్మడి నల్గొండ జిల్లా ఏర్పాటు జరుగుతుంటే యాదాద్రి జిల్లా నుంచి మరీ సూర్యాపేటకు వచ్చి ఆ రోజు జిల్లా ఉపాధ్యక్షుడిగా దిండిగాల రామును అనౌన్స్ చేయడం జరిగింది. అందులో ఇస్మాయిల్ కాక, అదేవిధంగా ఇంకా మిత్రులు సతీష్, మనోళ్ళందరూ కూడా, మీరందరూ కూడా ఆ జిల్లాలో అప్పుడు మనం భాగస్వామ్యం వహించి నెంబర్ 1 స్థాయిలో ఉమ్మడి నల్గొండ జిల్లా తీసుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే నేను పనిచేస్తున్నప్పుడు ఒక జిల్లా అధ్యక్షుడిగా చాలా మన జిల్లాను చూసి ఇన్స్పిరేషన్ అయ్యి, మరి అప్పుడే telangana రాష్ట్ర ఎన్నికలు జరగడం, అందులో నేను వెళ్ళడం, అప్పుడు పోటీ చేద్దాం అనుకున్నప్పుడు పెద్దలు వెంకరెడ్డి గారు ఉన్నారు. telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఎన్నికలలో ఈ ఎన్నికలు, ఈ వాతావరణం గొడవలొద్దు, మనందరం కూడా కలిసిపోవాలి అన్నప్పుడు ఆ రోజు వారి సారథ్యంలో నేను పోటీ చేయకుండా జనరల్ సెక్రటరీ చేయడం జరిగింది. మరి ఆ 3 సంవత్సరాలు ఎంతో ఘనంగా మనం ఎక్స్పోలు, అదేవిధంగా ఫోటోగ్రాఫర్ల కొరకు ప్రత్యేకించి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది.